హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ అయితే కొట్టండి. ఇంట్లో నెలవారీ సరుకులు అయిపోయినప్పుడు, కొంచెం అరాకొర సరుకులు ఉన్నప్పుడు మనం ఎలా అడ్జస్ట్ అవ్వాలి, వంట చేయాలన్నా ఏ పనులన్నా చేయాలన్నా మన తిప్పలే ఎలా ఉంటాయి. ఈరోజు మాత్రం ఖచ్చితంగా నా పరిస్థితి అలాగనే ఉందనుకోండి. సరుకులు అన్నీ అయిపోలేదు, కొన్ని అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి. అలాంటప్పుడు ఎలా వంట చేసుకోవాలి? ఏదో ఒకటి అర అనుకోండి షాపులోంచి తెప్పించుకోవచ్చు. అన్నీ తెప్పించుకోవాలంటే కష్టంగా ఉంటుంది. అందులో ఒక్కోసారి మనకు అందుబాటులో డబ్బులు కూడా ఉండవు. ఇలాంటి పరిస్థితుల మధ్య మనం ఎలా నెట్టుకు రావాలి, మన అవసరాలన్నీ ఎలా గడవాలి? ఏమీ లేనప్పుడు తప్పదు, అడ్జస్ట్ అవ్వటమే. ఒకటి ఉండే ఒకటి లేనప్పుడు అడ్జస్ట్ అవ్వాలి. ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ చేశాను కదా, ఇడ్లీలోకి అయితే చట్నీ లేదు, ఎందుకంటే పల్లీలు అయితే లేవు, పల్లీలు అయిపోయినాయి. ఇంకా పల్లీలు అయిపోయినప్పుడు ఏం చేస్తాం, కారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటామే. మేమైతే తింటాం ఎలాగలా, ఇబ్బంది లేదు. కానీ పిల్లలు తినాలంటే కష్టం, గొడవ చేస్తారు. వాళ్ళతోనే పెద్ద ప్రాబ్లం మనకి. వాళ్ళ చేతికిచ్చి తినమన్నాం అనుకోండి తినరు, వద్దంటారు. టిఫిన్ తినకుండా అయినా వెళ్తామంటారు. లేదనుకోండి ఉట్టి పాలు ఇవ్వండి తాగేసి వెళ్తామంటారు. ఉట్టి పాలు తాగారనుకోండి పిల్లలకి ఆకలి తీరిద్దా? తీరదు, మళ్ళీ ఆకలి అవుతూ ఉంటుంది. అందుకని ఇలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే పిల్లలకి నేనే తినిపిస్తాను. ఇంకా వాళ్ళకి కొంచెం కష్టమైనా సరే తింటారు. వేడి వేడి ఇడ్లీలో కారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటాయి. పిల్లలు ఫస్ట్ మారం చేస్తారు, కానీ మనం పెడతా ఉన్నాం అనుకోండి ఇంకా తింటారు, ఇబ్బంది అయితే ఉండదు. టిఫిన్ అయితే ఎలాగలా పూర్తి చేశాను. చట్నీ ఒకవేళ ఉన్నా తిరగమాత వేయటానికి నూనె కూడా లేదు. ఇప్పుడు కూర చేసే పరిస్థితి కూడా ఇంకా అలాగనే ఉంది. కూర అయితే పాలకూర మా ఇంటి దగ్గర వాళ్ళైతే ఇచ్చారు. ఇది కూడా కొనిందైతే కాదు. నిన్న తోటకూర తీసుకున్నాను, తోటకూర పులుసు కూర అయితే వండాను. ఈరోజు పాలకూర. పప్పు వండుదామంటేనేమో ఇంట్లో కందిపప్పు లేవు. పులుసు కూర చేద్దామంటేనేమో నిన్నే తోటకూర పులుసు కూర చేశాను. అందులో ఆకుకూర తినటమే కష్టం, అందులో పులుసు కూరలు రెండు రోజులు వండానంటే ఇంకా మామూలుగా ఉండదు. అందుకని పాలకూర పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. పచ్చడి చేయటం కోసం నా తిప్పలైతే చూడండి. ఇంట్లో ఆయిల్ అయితే లేదు, ఆయిల్ ప్యాకెట్లు అయితే ఉన్నాయి. ఇదైతే ఫామ్ ఆయిల్ ప్యాకెట్ అయితే ఒకటి తెప్పించాను. నూనె అయిపోయినప్పుడు ఫామ్ ఆయిల్ ప్యాకెట్ ఒకటి తెప్పించాను. ఎప్పుడన్నా ఆయిల్ అయిపోయినప్పుడు నేను శనగ నూనె తెప్పించాను. అదైతే కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి సరుకులు అయితే తెప్పిస్తాను. కానీ విడిగా ఇంకా నూనె అయిపోయింది మళ్ళీ నూనె తెప్పించాలనుకున్నప్పుడు ఫామ్ ఆయిల్ అయితే తెప్పిస్తాను. ఫామ్ ఆయిల్ కార్చంగా ఇంకా అడుగున ప్యాకెట్లు అయితే కొంచెం ఉంది. ఫామ్ ఆయిల్ అనేది మనకి పేరుకుపోయింది కదా, అసలే చలికాలం, ఆ పేరుకుపోయింది తర్వాత వాడుకోవచ్చు అని చెప్పేసి ప్యాకెట్ అలాగే ఉంచేసాను. అదైతే ఇప్పుడు ఉపయోగపడుతుంది. ఫామ్ ఆయిల్ ప్యాకెట్ అయితే ఇంకా దాన్ని వేడి చేసేసి ఆ ప్యాకెట్లో ఉన్న నూనె మొత్తం కాచేసాను. ప్యాకెట్ను ఒత్తి ఒత్తల్లా లాగి పీకి అందులో ఉన్న నూనె కూడా చుక్క అనేది లేకుండా మొత్తం అయితే కాచేసాను. ఇంకా శనగ నూనె ప్యాకెట్ ఉంటే ఇంకా అది కూడా అందులో ఉన్న నూనె కూడా మొత్తం కాచేసాను. శనగ నూనె అనేది మనం కాచేసేటప్పుడు మొత్తం వచ్చిద్ది, పేరుకోదుగా. అందులో అయితే కొంచెమే ఉంది. ఇంకా ఆయిల్ can ఉంది కదా, ఆయిల్ క్యాన్లో ఎక్కడన్నా అడుగును పేరుకొని ఉందేమోనని ఆయిల్ can వేడి చేసి వేసాను.
ఇదైతేనేమో మనం దోశలు పోసుకునేటప్పుడు అలాంటప్పుడు ఒక గిన్నెలో పోసి పెట్టుకుంటాంగా, ఆ గిన్నె ఇది. ఇందులో కూడా అడుగునుందేమోనని ఆ గిన్నె కూడా వేడి చేసి పోసాను. ఇన్నిట్లో తీయంగా వచ్చే నూనె అయితే అదిగోండి కొంచెం నూనె అయితే వచ్చింది. ఒక రెండు స్పూన్లు ఉంటుందేమో నిండా, అంతకంటే ఉండదు. ఇంత కష్టపడి తీసింది రెండు స్పూన్ల ఆయిల్ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ ఆయిల్తో అయితే నేను కూర చేయాలి. పచ్చడిలో వేసే అన్ని ఐటమ్స్ కూడా లేవు, కొన్నే ఉన్నాయి. ఆ కొన్నిటితోనే అడ్జస్ట్ అవ్వాలి. ఇంక ఇంట్లో అయితే మినప్పప్పు అయితే ఉన్నాయి. మినప్పప్పును ఎండుమిరగాయలు అయితే వేసి ఫ్రై చేస్తున్నాను. వేటికై సపరేట్గా ఫ్రై చేయటానికి కూడా ఆయిల్ ఎక్కువ లేదుగా, అందుకని మొత్తం కలిపి అన్నీ ఒకేసారి ఫ్రై చేస్తున్నాను. వేటికై సపరేట్గా ఫ్రై చేస్తేనేమో ఆయిల్ ఎక్కువ పట్టిద్ది. ఇంకా ఫ్రై అయిన వాటికి తీసేస్తున్నాను. పచ్చడిలో మనకు ముఖ్యంగా అవసరమైంది ఏంటి? ఎల్లిపాయలు ఉండాలి. ఎల్లిపాయలు లేనిది మనం అసలు పచ్చడి అయితే చేయము. కానీ ఇంట్లో నాకు ఎల్లిపాయలు లేవు. ఇప్పుడు ఎల్లిపాయలు లేకుండా నేనైతే పచ్చడి చేయాలి. ఇంకా ఆకుకూర ఫ్రై చేయటానికి కూడా ఆయిల్ అయితే లేదు. ఇందాక బాండీలో అడుగున ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్తోనే ఆకుకూర మొత్తం ఫ్రై చేస్తున్నాను. పచ్చడి తిరగమాత వేయటానికి కూడా ఆయిల్ లేదు. ఒక్కటనుకోండి షాప్లో తెప్పించుకోవచ్చు. ఇన్ని రకాల షాప్లో తెప్పించుకోవాలంటే ఇంకా తెప్పించుకోలేము మనం. పాలకూరలో వాటర్ వస్తాయి కాబట్టి ఆకుకూర అనేది మాడదు, బాగానే మగ్గిపోయిద్ది. ఇంక ఇదిగోండి ఆకుకూర మొత్తం మగ్గిపోయిన తర్వాత చింతపండు వేస్తున్నాను. ఆకుకూరలో నీళ్ళు ఉంటాయి కాబట్టి మనం సపరేట్గా చింతపండు అనేది మళ్ళీ నీళ్ళలో నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాటర్లో నానబెట్టామనుకోండి పచ్చడి అనేది చప్పబడిద్ది. మనకు అసలు ఆయిల్ లేదు కదా, తిరగమాత వేయట్లేదు కదా. మళ్ళీ వాటర్ పోసామనుకోండి ఇంకా పచ్చడి టేస్ట్ అనేది అసలు మారిపోయిద్ది. అందుకనే చింతపండు ఇప్పుడు వేసైతే ఇంకా ఆకుకూరలో మగ్గబెడుతున్నాను, బాగా మగ్గిపోయిద్ది. ఇంక ఇది చల్లారిన తర్వాత మిక్సీకి అయితే పట్టాలి. ఇంట్లో సరుకులు లేకపోతే మన పరిస్థితి ఇంక ఇలాగనే ఉంటుంది అనుకోండి. ఇంక ఇదిగోండి ఎండుమిరపకాయలు అవి ఉన్నాయి కదా, అవి అయితే మిక్సీకి వేస్తున్నాను. ఎల్లిపాయలు అయితే లేవు, కొంచెం ఉప్పు అయితే వేస్తున్నా. ఇంక ఇందులో అయితే జీలకర్ర ఉంది, ఇంట్లో జీలకర్ర అయితే వేస్తున్నా. జీలకర్ర వేసి మిక్సీకి మెత్తగా పొడి పట్టేసి తర్వాత ఇంకా ఆకుకూర ఉంది కదా, ఆకుకూర కూడా వేసామనుకోండి ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయిద్ది. ఇప్పుడు తీసుకెళ్ళి మిక్సీకి అయితే పడదాము. మిక్సీ మీద దుమ్ము పట్టిద్దని నేను మిక్సీకి ఎప్పుడు ఇదిగోండి మిక్సీ మీద ఒక క్లాత్ వేసి ఉంచుతాను, దుమ్ము పడకుండా ఉండిద్ది. ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎలాగోలా కష్టపడి పచ్చడి అయితే చేశాను. ఇంక ఇందులో ఎల్లిపాయలు అలాంటివి ఏమి వేయలేదు కదా, ఇంట్లో అయితే కొంచెం మెంతిపొడి అయితే ఉంది, అదైతే వేస్తున్నాం. మెంతిపొడి వేసుకున్నాం అనుకోండి పచ్చడి మంచి సువాసనగా చాలా బాగుంటుంది. మనం నిల్వ పచ్చడిలో ఎక్కువ శాతం చూడండి మెంతిపొడి వేసుకుంటాము. మెంతిపొడి వేసుకుంటే పచ్చడిలో మంచి సువాసనగా చాలా బాగుంటాయి. ఎండుమిరపకాయలు వేసి చేశాను కదా, మెంతిపొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని తిరగమాత వేయటానికి కూడా ఆయిల్ లేదు. ఇంక ఈ రోజుకి ఇలాగా అడ్జస్ట్ అయి తింటమే. ఇందులో మనం ఒక పచ్చి ఉల్లిపాయ కొంచెం పెద్ద పెద్దగా ముక్కలు కట్ చేసి వేస్తే చాలా బాగుంటుంది. అన్నంలో తింటుంటే ఉల్లిపాయ ముక్కలు తగులుతా టేస్ట్ అనేది భలే ఉంటుంది అనుకోండి.
ఆయిల్ ఉండి గనక మరింత ఆయిల్ వేసుకొని మరిన్ని పోపు దినుసులు వేసుకొని వెల్లుల్లి దంచి వేసి రెండు ఎండుమిరపకాయలు వేసి తిరగమాత వేసుకుంటే పచ్చడి ఎంత బాగుంటుందో అనుకోండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అసలు సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఖాళీ అయిపోయిన అంట్లన్నీ ఉన్నాయిగా, అంట్లంటే ఇప్పుడు నూనె డబ్బాలు అవన్నీ ఉన్నాయిగా, అవన్నీ కడగటానికైతే వేస్తున్నాను. ఖాళీ అయిన ఖాళీ అయినట్టు ఎప్పటికప్పుడైతే కడిగేస్తాను. ఇలా కడిగేసామనుకోండి మనం నెలకొక్కసారి క్లీనింగ్లని ఆ క్లీనింగ్లు ఈ క్లీనింగ్లని పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. అంట్లు కడిగేటప్పుడు ఏ డబ్బా ఖాళీ అయితే ఆ డబ్బా టబ్లో పడేయటం, కడిగేయటం. నేనైతే ఇలాగే చేస్తాను. కందిపప్పు అయిపోయినాయి అని చెప్పాను కదా, ఇదిగో ఈ డబ్బా అయితే కందిపప్పు డబ్బా. ఆ కందిపప్పు అయిపోయినాయి కదా, ఆ డబ్బా కూడా కడిగేశాను. ఇలా డబ్బాలన్నీ ఖాళీగా ఉన్నాయి అనుకోండి, మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు మళ్ళీ ఆ సరుకులు వెంటనే పోసుకోవచ్చు. మనం కడగాలనుకున్నప్పుడు డబ్బాల్లోనేమో సరుకులు ఉంటాయి, అవన్నీ తీసి కవర్లో పోసి క్లీన్ చేసుకోవటం ఇదంతా పెద్ద రిస్కు. మనకు క్లీన్ చేయాలన్నా కూడా తలనొప్పి వచ్చింది. అందుకని ఎప్పుడు ఏ డబ్బా ఖాళీ అయిపోతే ఆ డబ్బా టబ్లో పడేసుకోండి, రోజువారీ అంట్లతో పాటు కడిగేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది. మీకు అసలు క్లీన్ చేసినట్టు ఉండదు, ఇంట్లో వస్తువులన్నీ క్లీన్గా ఉంటాయి. ఇప్పుడు ఈ అరమార్లో చూడండి, ఈ అరమార్లో చాలా వరకు డబ్బాలు కడిగేసాను. కందిపప్పు పోసి డబ్బా కడిగేసా కదా, పక్కన పప్పు డబ్బాలు ఉన్నాయి కదా, అవైతే చెక్కలు చక్రాలు వండాను. మా అమ్మాయి హాస్టల్ నుంచి ఒక డబ్బా తీసుకొచ్చింది, ఆ డబ్బాలు మొత్తం కడిగి పెట్టాను. ఆ అరమార్లో చాలా వాటికి కడిగి పెట్టిన డబ్బాలే ఉన్నాయి. నాలుగల్ల క్యారేజీ ఉంది కదా, మొన్న చేనికి అన్నం పంపించాను, అప్పుడు క్యారేజీ కడిగాను. అన్నీ ఎక్కువ శాతం క్లీన్ చేసినాయే. ఇంకా వంట పని ఎలాగలా పూర్తి చేసేసాం కదా, టిఫిన్ పూర్తి చేసేసాను, కూర చేసేసాను. ఈ రోజుకి ఎలాగలా అయిపోయింది. ఇంకా బట్టలు ఉతకటానికి సరుపు లేనిది నేనైతే అసలు బట్టలు అయితే ఉతకను, కానీ లేనప్పుడు తప్పదుగా ఎలాగలా అడ్జస్ట్ అవ్వాలి. కొంచెం సరిపే ఉంది. ఇంకా ప్యాకెట్ కూడా మనము వేస్ట్గా పోనిస్తాము, పోనీయం. అడుగున కొంచెం సరుపు అనేది ఉంటుందని ప్యాకెట్ మొత్తం ఓపెన్ చేసి అందులో కొన్ని వాటర్ పోసి గెలక్కొట్టి మళ్ళీ అవి టబ్లో పోసాను. ఆ నీళ్ళు కూడా నురుజు నురుజుగా వస్తున్నాయి. అడుగును కూడా కొంచెం సరుపు అనేది అంటుకొనే ఉంటుంది. ఇంకా వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే చేశాను. ఇంక ఈ నీళ్ళలోనే బట్టలు అయితే నానబెట్టాలి. ఇదిగోండి తక్కువ సరిపోయినా కానీ నీళ్ళు చూడండి బాగా నురుజొచ్చేసినాయి. ఇంకా వీటిలో కనుక బట్టలు నానబెట్టి ఉతికామనుకోండి మురికి అనేది త్వరగా పోయిద్ది. అస్సలు సరుపు లేదు అనుకున్నప్పుడు ఇంకేం చేస్తాం, తప్పదుగా ఉట్టి నీళ్ళలో నానబెట్టేసేయటమను, ఇంకా సబ్బు పెట్టుకోవడం, ఉతుక్కోవటం. ఇప్పుడు టీ పెట్టుకోవాలి. టీ పెట్టుకోవడానికి టీ పొడి అయితే లేదు, ఏం చేయాలి మరి? పది రూపాయల ప్యాకెట్ అయితే తెప్పించుకున్నాను. ఈ ప్యాకెట్ కనీసం నాలుగు రోజుల నుంచి వాడుతున్నాను. మామూలుగా అయితే నేను పెట్టుకునే టీకి ఈ ప్యాకెట్ అయితే రెండు సార్లు కూడా కష్టమే. నేను టీ పొడి అనేది కొంచెం ఎక్కువ వేసుకొని స్ట్రాంగ్గా పెట్టుకుంటాను. నాకు అలా తాగితేనే టీ తాగినట్టు ఉండిద్ది. టీ పొడి తక్కువగా ఉందనుకోండి పాలు తాగినట్టుగా అనిపించింది, నాకు టేస్ట్ అయితే నచ్చదు. కానీ లేనప్పుడు ఏం చేస్తాం, తప్పదు కదా, అడ్జస్ట్ అవ్వాలి కదా. టీ పొడి అయితే చాలా తక్కువ ఉంది చూడండి, అసలుకి ఎంత తక్కువ ఉందో. ఈరోజు ఈ టీ పొడితోనే నేను టీ పెట్టుకొని తాగాలి. ఇంకా డికాషన్ అయితే బాగా మరగనిద్దాం. మరగనిస్తే కొంచెం కలర్ మారి డికాషన్ బాగా వస్తాయి కదా.
ఇవి టేస్ట్ కొంచెం బాగుండటం కోసం అయితే కొంచెం అల్లం ముక్క కూడా వేసాను. ఇప్పుడైతే పంచదార వేస్తున్నా, రెండు స్పూన్లు పంచదార. ఇంట్లో సరుకులు ఉన్నప్పుడు మనకు వాటి విలువ తెలీదు. సరుకులు అయిపోయిన రోజు ఇంకెలా ఉంటుంది మన పరిస్థితి అయితే. డికాషన్ ఎలాగలా మరుగుతున్నాయి. ఇంకా చిన్న అల్లం ముక్క అయితే దంచేసాను. టీ తాగేటప్పుడు కొంచెం అల్లం వేసామనుకోండి మంచి సువాసనగా బాగుంటాయి. మనకి టీ పొడి కొంచెం తగ్గినా సరే ఆ టేస్ట్ అనేది తెలియదు. ఇగో చూడండి కలర్ మారిని బాగా మరగబెట్టాను కదా, ఇంకెలాగలా డికాషన్ కలర్ అయితే వచ్చేసినాయి. పాలు పోసాను కదా, ఇంకా బాగా మరగనిచ్చామనుకోండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టి బాగా మరగనిస్తే టీ అనేవి టేస్ట్ అయితే బాగుంటాయి. ఫ్రిడ్జ్లోంచి తీసిన పాలు కదా, కొంచెం తెట్టెలాగా కట్టినాయి. స్పూన్ పెట్టి తిప్పామనుకోండి మొత్తం బాగానే కలిసిపోతాయి. ఎలాగోలా ఇంకా టీ అయితే రెడీ అయిపోయినాయి. ఇంక ఇదిగోండి టీ బాగా పొంగు వస్తున్నాయి. కొంచెం ఒక అర స్పూన్ కూడా ఉందో లేదో ఆ టీ పొడితో అయితే టీ పెట్టుకుంటున్నాను. అర స్పూన్ కూడా ఎక్కడ ఉంది లేదు, అర స్పూన్లో కూడా సగం స్పూన్ ఉంటుందేమో. ఆ టీ పొడితో అయితే ఈరోజు టీ పెట్టేసుకున్నాను. ఇంక ఈరోజు టీ కూడా ఇలా గడిచిపోయినాయి. ఈ రోజుకి ఇంక ఈ విధంగా గడిచిపోయినాయి అనుకోండి. ఇంత కష్టపడి అడ్జస్ట్ చేస్తా వంట చేస్తాను కదా, కాసేపు ఇంకా హాయిగా ప్రశాంతంగా కూర్చొని అయితే టీ తాగుదాము. పగవాళ్ళకు కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదండి అసలుకి. ఇంట్లో ఏమి లేనప్పుడు అడ్జస్ట్ చేస్తా వంట చేయాలంటే కష్టంగానే అనిపించింది. ఒకరోజు అంటే ఇలా చేయగలుగుతాం కానీ కానీ ప్రతిరోజు చేయాలంటే మాత్రం కష్టంగానే ఉంటుంది. ఇంకా రేపైతే మాత్రం తప్పనిసరిగా సరుకులు తెప్పించుకోవాల్సిందేను. పండగ వరకే ఆగుదామనుకున్నాను, బూజులు దులుపుకొని ఒకేసారి సరుకులు తెప్పించుకోవచ్చులే అనుకున్నాను. కానీ అప్పటి వరకు మాత్రం ఇలా అడ్జస్ట్ అవుతా ఇంకా వంట చేయాలంటే మాత్రం మన వల్ల కాదు. మళ్ళీ బయట షాపుల్లో తెప్పించుకోవటం, ఇక్కడ రేట్లు ఎక్కువగా ఉంటాయి. ఒకటి తెప్పించుకోవటం, ఒకటి తెప్పించుకున్నాం అనుకోండి ఇంకొకటి ఉండదు, మళ్ళీ దానికోసం పరిగెత్తాల్సి వచ్చింది. ఇంక ఈ ఇబ్బంది అంతా ఎందుకు, నెలవారీ సరుకులు ఇంకా నాలుగు రోజులకైనా తెప్పించుకోవాల్సిందే, తప్పదు. ఇంకా అదేదో ఇప్పుడే తెప్పించుకున్నాం అనుకోండి, ఇంకా ఇంట్లో నాకు ఈ ఇబ్బందులు ఈ టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో కనుక మన ఇంటికి కనుక చుట్టాలు వచ్చారంటే ఇంకా మన పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి. ఏం వండాలన్నా ఏం చేయాలన్నా కానీ ఇంట్లో ఏమీ ఉండవు, ఏమీ అర్థం కాదు. మామూలుగానే ఇంటికి చుట్టాలు వచ్చారంటే ఏం చేయాలని అర్థం కాక టెన్షన్గా ఉంటాము. ఇలాంటి సరుకులు లేని పరిస్థితుల్లో ఇంటికి చుట్టాలు వచ్చారంటే ఇంకా మన పరిస్థితి ఇంకెలా ఉంటుందో మాటల్లో కూడా చెప్పలేము. ఇంక ఈ రోజైతే ఇలా గడిచిపోయింది అనుకోండి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో మీకు ఎలా ఉంది, నచ్చిందా లేదా అని తప్పనిసరిగా కామెంట్లు అయితే చెప్పండి.